శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ చెవిలో రహస్యంగా ఒక మాట చెప్పడానికి వచ్చాను బిడ్డ. ఇది నువ్వు మాత్రమే వినాల్సినటువంటి శుభవార్త, అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎటు చూసినా కానీ కష్టం నిన్ను తరుముతూ ఉంది కదా, అలాంటి సమయంలో నీ మనసు విరిగిపోయింది నిజమే కదా బిడ్డ. నీ చుట్టూ ఉన్న వారిని నీతో మంచిగా మాట్లాడుతూ నీ వెనుక చెడుగా మాట్లాడడం విని నువ్వు ఎంతో కృంగిపోతూ ఉన్నావు. నువ్వు ఎంతో నమ్మిన వాళ్ళే నీ గురించి బయట అవహేళన చేస్తూ ఉన్నారు. ఆ విషయాలన్నీ కూడా నీకు తెలుస్తూ ఉన్నాయి. అందుకే ఈ బాధ. నిజమేనా బాబా? అందరూ ఎందుకు ఇలా ఉన్నారు? నాతో ఒకలాగా, నా వెనుక మరొకలాగా మాట్లాడుతూ ఉన్నారు ఎందుకు తండ్రి? దీనివల్ల వారికి ఏమొస్తుందని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. అందుకు సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విని చూడమ్మా. నీ ముందు నీ కళ్ళ లోతు చూసి మాట్లాడిన వాళ్ళు, నీ ఎదుగుదలను చూడలేని వారు నీ వెనుక తప్పుగా మాట్లాడుతున్నారంటే అర్థమేంటో తెలుసా బిడ్డ? వారు నేరుగా నిన్ను ఎదుర్కోలేరు. వారి అంటే వారు నీ ఎదుగుదల ఎటువంటి ఆటంకాలు కూడా ఏర్పరచలేరు. అందుకే నీ గురించి చెడుగా చెప్పి వారు పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. అంతకు మించి వారు ఏమీ కూడా చేయలేరమ్మా. అలాంటి వారిని అస్సలు కూడా పట్టించుకోకు. నీ ముందు ధైర్యంగా మాట్లాడలేని వారి గురించి నువ్వు ఎందుకు ఆలోచించడం చెప్పు. అసలు ఆ బాధ అనవసరం బిడ్డ. నీకు తోడుగా నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, అన్నీ నేను మారుస్తాను. నీ కన్నిటిని చూసి నేను ఊరికే కూర్చుంటాను కదా అంటే కూర్చుంటానా బిడ్డ? అలా ఉంటానని నువ్వు అనుకుంటున్నావా? లేదు కదా తల్లి, అన్నీ కూడా నేను సరి చేస్తానమ్మా. అన్నింటినీ కూడా గమనిస్తూనే ఉన్నాను. ఇక వారిని నీ బాబాకి అప్పగించు. నీ దుఃఖానికి కారణమైన వారికి సరైన శిక్ష నేను వేస్తాను బిడ్డ. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. నీ కన్నీటికి బదులు ఆనంద బాష్పాలిస్తానమ్మా. నేను ఎక్కడా లేను, నేను నీలోనే నీ మనసులోనే కొలువై ఉన్నాను. నీకు ఎలాంటి ఆపద కూడా రానివ్వను తల్లి. ఎవరైతే నిన్ను వదిలి వెళ్ళారో వారు నీ గురించి, నీ మంచితనం గురించి, నీ నిజమైన ప్రేమ గురించి తెలుసుకుని వారిని వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నీకు ఆనందమేగా. ఇప్పుడు ఒంటరివని మాత్రం ఎప్పుడు కూడా బాధపడద్దమ్మా. నీ జీవితాన్ని చక్కగా నేను మారుస్తాను. నువ్వు ఎలా అయితే నీ జీవితం ఉండాలి అనుకుంటున్నావో, నువ్వు ఎలా జీవించాలి అనుకుంటున్నావో అంతకంటే గొప్పగా నీ జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. గొప్ప భవిష్యత్తు నేను నీకు రాసి ఉంచాను. అది అందుకోవడానికి అతి కొద్ది రోజులు మాత్రమే మిగిలింది. నా భవిష్యత్తును చూశాక నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. నేను నమ్మలేకపోతున్నాను, ఇంత గొప్ప జీవితాన్ని నా కోసం దాచి ఉంచారా? ఈరోజు నాకు అర్థమైంది బాబా అని నువ్వే చాలా సంతోషపడతావు తల్లి. ఓపిగ్గా ఉండమన్నాను కదా, ఇంత గొప్ప జీవితానికి ఖచ్చితంగా ఓపిగ్గా ఉండాల్సిందని నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. ఆ ఎక్కువ రోజులు లేదమ్మా, అతి కొద్ది రోజుల్లోనే. ఈ విషయాన్ని నువ్వు గమనిస్తూ అలానే ఉండు తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అలానే జరుగుతుంది. ఇక నీ మనసులో ఉన్నంత దిగులంతా కూడా తీసేసేయి. నీకైనా ఒక కాలం వచ్చేస్తుందమ్మా. నీకైన జీవితం నీకోసం భద్రపరిచి ఉంచాను. నువ్వు ఎన్నో రోజుల నుంచి నువ్వు అడుగుతున్నటువంటి ప్రశ్న ఈ రోజు నీకు సమాధానం చెప్తాను తల్లి. నువ్వు కోరుకున్నట్లే మంచిగా అనుకూలమైన జీవితాన్ని, మంచి కుటుంబాన్ని, మంచి సంతానాన్ని అన్నీ కూడా నేను నీకు ప్రసాదిస్తానమ్మా. ఒక్కసారి నా కళ్ళలోకి చూడు, నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. నీ సమాధానం అంతా కూడా నీ తండ్రి ఇస్తాడు. నీ సమస్యలకు నేను దారి చూపుతాను తల్లి. ఇక ఆనందంగా ఉండు. నా యొక్క ఆశీర్వాదాన్ని నేను అందిస్తాను తల్లి. నా ఆశీర్వాదంతో నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. ప్రతినిత్యం నా నామాన్ని పఠిస్తున్న నీకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. మంచి జరిగేలా నేను చేస్తాను. ఎలాంటి కష్ట సమయమైనా సరే ఆనందంగా మారుస్తాను. నీ యొక్క కోరికలన్నీ కూడా నీకు అందించే వరకు నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా నీడుగా ఉంటాను తల్లి. ధైర్యంగా ఉండు బిడ్డ, నీకు అంతా కూడా శుభమే జరుగుతుందని మన బాబాగారు అయితే అంటున్నారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.